హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome back to Shama cooking and vlogs. మీరందరు ఎట్లున్నారు ఫ్రెండ్స్? మంచిగా ఉన్నారా? మేమైతే మస్తు ఉన్నాం. మీరందరూ కూడా మంచిగా ఉండాలని ఆ దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాము. సో ఈరోజు అయితే మేము ముందుకి ఇంకో వీడియోతో అయితే వచ్చేసి మా పెద్దమ్మ మా అమ్మ అయితే రెడీగా ఉన్నారు. సో వాళ్ళనైతే అడిగి ఏం చేస్తున్నారో కనుక్కుందాం. ఏం చేస్తున్నారు?
ఇగో బాలామృతం
ఇవాళ
అంగన్వాడి పిండియా?
అంగన్వాడి పిండి ఇది.
ఏం చేస్తారు దాంతో?
లౌజా అంటాం, లౌజా బిస్కెట్స్ లాగా చేస్తున్నాం పిల్లల కోసమే ఇది, పిల్లలకే కదా.
బిస్కెట్లా? ఆహాహా.
ఇట్లా బిస్కెట్ చేసి ఇస్తే పెద్ద అయినా కూడా తింటాడని, చిన్న అయినా కూడా పాలలు వేసి మనం తినిపించని అయితే చేస్తున్నాం.
పిల్లల
చాలా మంచిదిగా ఈ పిండి.
చాలా మంచిది ఇది, అందుకని
మనకి protein, calcium, iron, vitamin A, B, C ఉంటాయి.
అన్నీ ఉంటాయా?
ఇట్లా చేసుకొని తింటే పిల్లలకి మంచిది, మనకు కూడా మంచిది.
ఇక్కడ రాసిందిగా
మనకు కూడా మంచిది.
పౌష్టికాహారం అంట ఇది.
అవును, పెద్దమ్మ పొయ్యి కూడా వెలిగించేసిందిగా. సరే మరి ఇంక నువ్వు పిండి కలిపే. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఒక 1 kg అంగన్వాడి పిండి అయితే తీసుకున్నారు, బాలామృతం. సో గోధుమ పిండి అయితే ఒక 2 కప్స్ వేసుకుంటున్నారు. సో మనకైతే ఇది చాలా హెల్తీ పిండి అనేది. మనకి గోధుమలు, శనగపప్పు, చక్కెర, నూనె, పాలపొడి, ఇంకా వెజిటేబుల్స్ అన్నిటితో కలిపి చేస్తారంట. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, షుగర్ అయితే ఒక 1 కప్ ఆ గ్లాస్తో తీసుకొని ఒక 4 ఇలైచి అయితే చేసుకొని
ఇలాచి కూడా వేసిన ఇందులో.
ఏ నీళ్ళే వాసన ఉంటుంది.
పౌడర్ లాగా చేసుకున్నారు. మనకు పౌడర్ చేసుకుంటే పిండిలో మొత్తం మంచిగా కలిసిపోద్దని. షుగర్ అయితే చూసి వేసుకుంటున్నాం ఫ్రెండ్స్, ఆల్రెడీ మనకి పిండిలో ఉంటుంది,
ఇందులో ఉంటుంది కదా,
పిండిలో ఉంటుంది.
మళ్ళీ ఎక్కువ అయిపోతే తినలేం మనం. సో అందుకే 1 కప్ వేసుకున్నాము. కొంచెం స్వీట్ తక్కువ తినే వాళ్ళు మనం షుగర్ వేసుకోకుండా కూడా చేసుకోవచ్చుగా,
షుగర్ వేసుకోకుండా చేసుకోవచ్చు,
ఈ పిండితోటి కూడా చేసుకోవచ్చు.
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 ఏమైంది,
పిండి ఎక్కువైంది కదా,
అలా బేషన్ పెద్ద పెద్ద బేషన్.
కల్పనకి రావట్లేదని పెద్దది తీసుకున్నావా?
పెద్ద బేసన్లో కలుపుకుంటున్నా.
సో చూడండి ఫ్రెండ్స్, వీళ్ళిద్దరు అయితే చాలా కష్టపడి అయితే వీడియోస్ అయితే చేస్తున్నారు. సో వీళ్ళ వీడియోస్ మొత్తం చూడండి, కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. ఏమైంది, ఏదో చేస్తున్నావు?
ఉప్పు కొద్దిగా పెద్దమ్మ ఏమంటుంది, కొద్దిగా వేయాలంట లైట్గా, టేస్ట్ మంచిగా ఉంటుందంట.
ఉప్పు వేయాలి కొద్దిగా.
ఇక్కడ పెద్దమ్మ ఏదో చేస్తుందిగా,
నూనె కాగబెడుతున్నా. అందులో వేడి నూనె వేసి కలుపుదాన్ని.
వేడి నూనె వేసి కలపాలా?
రెండు వేద్దాం
కలిపితే మంచిగా వస్తాయి అప్పలు.
చాలా, ఒకటి చాలా.
సో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే కొంచెం నూనె అయితే వేడి చేసుకుని కలుపుకుంటున్నాము. వేడి నూనె వేసుకుని కలుపుకుంటే మనకు కరకరలాడుతూ మంచిగా వస్తాయంట బిస్కెట్స్. మనం చాలా సింపుల్గా చేసుకోవచ్చు, ఈజీగా.
బాగానే వేడిగా ఉందిగా.
కడతాయా చేతులు లేనా? సరే
ఏం కాదులే, ఇక ఎట్లా నీళ్ళే మళ్ళీ అది అది తీయాలి గాను.
అయ్యో దాన్నే కాచలే, దాన్నే
సో నూనె వేడిగా ఉందని ఇక్కడైతే గరిటెతో కలుపుకుంటున్నారు. సో చాలా సింపుల్గా చేసుకోవచ్చు మనం. చిన్నపిల్లలకి పిండి కొంతమంది పిల్లలు తినరు కాబట్టి ఇట్లా బిస్కెట్లు అవి చేసిస్తే ఇష్టంగా తింటారు,
తింటారు తింటారు, తిన్నా కూడా మంచిది ఒంటికి.
మంచిది.
పెద్దోళ్ళకు కూడా మంచిది ఇది.
పెద్దోళ్ళు కూడా తినొచ్చు.
రోజు ఒకటి రెండు తింటే.
చాలు.
సో నూనె వేసుకొని కలుపుకొని ఇప్పుడు నెక్స్ట్ అయితే వాటర్ వేసుకొని కలుపుకుంటున్నారు. చూసి కలుపు,
అవునులే, కొద్ది తక్కువనే వేస్తా.
కొంచెం గట్టిగా ఉండాలి.
గట్టిగా ఉండాలి,
మీరిద్దరు చూడండి ఫ్రెండ్స్, గట్టిగా ఉండాలి.
గట్టిగా ఉండాలి, మళ్ళా అప్ప రాదు. వేస్తానికి బిల్లలు బిల్లలు రావాలి నాయ.
మనం ఇస్తాం కదా
ఇక్కడ చూడండి మా పెద్దమ్మ పొయ్యి అయితే వెలిగించి పాప ఇంకా వీడియో కోసం పొద్దున లేచి తొందర తొందరగా పని చేసుకొని స్నానం చేసి ఇంట్లో అగరబత్తీలు అవి పెట్టుకొని మళ్ళీ పెద్దనాన్నకు అన్నం తినిపించి అక్కడ నీళ్లు పెట్టి
ఇవాళ ఆమె
తినిపించిన అమ్మ కూడా తీసిందా
ఆ షార్ట్ కూడా వేసినాం, అప్లోడ్ చేసినాం ఫ్రెండ్స్ చూడండి.
వేసిన. ఆయన చాకరీ చేస్తుంటే
మొత్తం చాకరీ చేసి మళ్ళీ నీళ్లు పెట్టి టీ తాగించి మళ్ళీ వచ్చి వీడియో చేసుకొని మళ్ళీ వెళ్ళి మళ్ళీ అన్నం తినిపించాలి.
అమ్మకే పెట్టాలి
సాయంత్రం బయట వస్తుంది, ఆమె కడగాలి. ఇక ఈ దూడకంటే ఇంకా మేత వేస్తాడులే, వేస్తాడు, నీళ్ళు తాగుతాడు.
మరి, ఈయన కూడా స్నానం పోయాలి ఇక.
మళ్ళీ పెద్దనాన్నకు స్నానం చేయాలి, అన్ని చేయాలి, ఇన్ని చేయాలి.
ఆయన స్నానం చేపియాలి అప్పటికి.
ఇన్ని చేసుకుంటూ కూడా మీకోసం వీళ్ళిద్దరు చూడండి వీడియోస్ చేస్తున్నారు.
చేస్తున్నాం
ఇంట్లో తీరిక కూడా ఉండదు
ఇంట్లో తీరిక లేకుండా తీరిక చేసుకొని చేసుకుంటారు. మా అమ్మకు కూడా ఇంకా చిన్న ఆయనను చూడాలి, పెద్ద ఆయనను చూడాలి, స్కూల్ పంపించాలి, ఇంటి కోసం వండుకోవాలి, మళ్ళీ టైం చూసుకోవాలి, అన్నీ
ఇప్పుడు దాకా ఫోన్లు వస్తే ఫోన్లు చేసి
అసలు, నిద్ర ఉండలేదు ఫ్రెండ్స్ అసలు.
చేసుకొని
పగలు ఒక్క నిమిషం కూడా
ఇద్దరు కష్టపడుతున్నారు ఫ్రెండ్స్. వీళ్ళ కష్టాన్ని చూసి ప్లీజ్ సపోర్ట్ చేయండి వీళ్ళకి.
సపోర్ట్ చేయండి.
ఏమైంది, పిండి కలుపుకున్నావా?
కలుపుకున్నా ఇక
కలిపినా వేస్తూనే ఉన్నాం.
చేస్తూనే ఉన్నాం.
సో చూడండి ఫ్రెండ్స్, వీళ్ళైతే ఒక కవర్ అయితే తీసుకొని దాని మీద పిండి అయితే చేసుకొని ఇలా మనకు రౌండ్కి రావాల్సిన అవసరం లేదు, మనం ఎట్లయినా కట్ చేసుకుంటాం కాబట్టి.
అయితే
సో ప్యాకెట్ పెట్టుకొని ఆయిల్ వేసుకుంటే మనకి ఈజీగా వస్తుందని ఈ విధంగా చేసుకుంటున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే ఈ విధంగా అయితే కట్ చేసుకున్నాం. ఎవరికి ఇష్టం వచ్చిన షేప్లో ఆ షేప్లో కట్ చేసుకుంటున్నాము. మా అక్కకేమో స్క్వైర్స్, మా అమ్మకేమో డైమండ్స్, పెద్దమ్మకేమో చక్రాలు, నాకేమో భూచక్రాలు, అన్నీ. ఇంకా ఏం చేస్తున్నావు పెద్దమ్మ?
అన్ని వేస్తున్నా.
వేయి మరి.
వేడైందా నీళ్ళు? వేడైందా నూనె?
కాలేదు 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 కాలేదు, కొద్ది కావాలి, అయినాక వేస్తా.
కాలేదా? ఇంకా కావాలన్నా?
కాలే వద్దు,
కాలే. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్,
వేస్తున్నా.
నూనె అయితే కాగింది, వేసుకుంటున్నాం.
ఆల్రెడీ నేనైతే ఇక్కడ నవ్వులేస్తున్నా, ఒక రౌండ్ అయిపోయింది, బర్రె ఉన్నట్టు నవ్వులుతున్నా.
थोड़े थोड़े डालते बेटा, हाँ, एक मत डाले कुप्प कुप्प हो जाता है నాకు.
సో చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా వేసుకొని అయితే మనం మంచిగా కాల్చుకొని తీసేసుకోవాలి. ఏం లేదు, మనకు పిండి కలుపుకోవడమే కష్టం. ఏమైంది పెద్దమ్మ, బిస్కెట్లు మంచిగా వస్తున్నాయిగా,
ఏం కాదు, వస్తూనే ఉన్నాయి, మంచిగా వస్తున్నాయి.
రుచి కూడా భలేగా ఉన్నాయిగా. ఏమైంది మమ్మీ, ఎటు పోయినావు?
ఏం లేదు, అది తీసి గిన్నె తీసుకురావడానికి పోయినా.
ఆహా,
మమ్మీ
ఇది మంచిగానే వస్తుంది.
మంచిగా వస్తున్నాయిగా.
మంచిగా వస్తాయి, మంచిగా వస్తున్నాయి. ఎందుకు రాకే?
సో చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మంచిగా కాల్చుకొని అయితే తీసేసుకుంటున్నాము. సో మనకి నచ్చిన షేప్ చేసుకొని అయితే కాల్చుకోవచ్చు మనం. మిగిలినవి కూడా చూడండి ఫ్రెండ్స్, అన్నీ అయితే అదే విధంగా అయితే మొత్తం అయితే కాల్చేసుకుంటున్నాము. సో మొత్తం కాల్చేసుకున్న తర్వాత మళ్ళీ మీకు ఎట్లా వచ్చినాయి అని చూపిస్తాము. ఈ విధంగా కాల్చుకొని మనం మొత్తం అయితే తీసేసుకుందాం. మంచిగా వస్తున్నాయి. ఏమైంది మమ్మీ, అయిపోయినా?
అయిపోయినాయి ఇక.
అయిపోయినాయి, చేసినాం.
అంతగానం చేసినావుగా.
మొత్తం చేసినాం, ఒక ప్యాకెట్ మొత్తం చేసినాం.
इधर देखो.
చాలా బాగా వచ్చినాయి. అప్పుడే తిన్నాం కదా, టేస్ట్ అందరం చూసినాం.
అవును,
ఎట్లున్నాయి
తిన్నాము కూడా, మంచిగానే ఉన్నాయి, తిన్నాం.
తిని చూపియండి ఒకటి.
తిని చూపియాలా?
సూపర్గా ఉన్నాయి. తిని చూపియాలా?
ఇది అది కూడా ఉందా? ఇక సూపర్గా ఉన్నాయి,
సూపర్గా ఉన్నాయి,
నేను కూడా తిన్నా, మంచిగా ఉన్నాయిగా.
మంచిగా ఉన్నాయి.
కరిగిపోతున్నాయి నోట్లో.
చిన్నపిల్లలకి ఇస్తే మంచిగా బిస్కెట్లు లాగా తింటారు. ఇంకా అంగన్వాడి పిండి ఇంకా మంచిగా తింటే.
మంచిది.
సో చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనము ఫ్రీగా వచ్చే పిండితో ఇన్ని బిస్కెట్లు అయితే చేసుకున్నాము. మనకు ఓపిక ఉండి చేసుకుంటే ఏదైనా చేసుకొని తినొచ్చు.
నూనె చేసుకొని చేసుకున్నాను.
నూనె అయితే
చాలా టేస్ట్గా ఉన్నాయి. ఒక వారం రోజులు అట్లా ఉంటాయా?
ఉంటాయి.
ఎక్కువనే ఉంటాయా?
ఉంటాయి, వారం రోజులు ఉంటాయి.
ఇంక ఎన్ని రోజులు ఉంటాయి, మనకు అయిపోతాయి.
మనమైతే తినేస్తాంలే.
అయిపోతాయి తింటే, తింటుంటే అయిపోతాయి.
సో చూడండి ఫ్రెండ్స్, మన బిస్కెట్లు చాలా అంటే చాలా మంచిగా వచ్చినాయి.
మంచిగా వచ్చినాయి.
సో వీడియో నచ్చితే మొత్తం చూడండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే మీరు కూడా ఒకసారి చేసుకొని తిని ఎట్లొచ్చినాయి కామెంట్లు రాయండి. సో వీడియో ఇక్కడ ఏం చేస్తున్నా, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.
Bye friends.